ప్రతి ఆదివారం సంతాన వేణుగోపాల స్వామి గుడిలో 6 కాడి నుంచి 8 వరకు హరినామ సంకీర్తన, భగవద్గీత మీద ప్రవచనము మరియు బ్రహ్మ సంహితతో అర్చన కార్యక్రమం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కలియుగంలో తరించడానికి హరే నామ హరే నామ ఇవ కేవలం కలో నాస్తేవ నాస్తేవ గతిరన్యద. కాబట్టి ప్రతి ఒక్కరు నామ సంకీర్తనలో పాల్గొని అత్యధికమైన లాభాన్ని పొందాలి. అదేవిధంగా భగవద్గీత ఒక్క శాస్త్రము చాలును అని చెప్పి కృష్ణుడు స్వయంగా భగవద్గీతలో చెప్పాడు. అదేవిధంగా భగవంతునికి శరణాగతి చెందటం ఏ విధంగా చెందాలి అనేది మనం ఇక్కడ ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాము. అలాగే హరే కృష్ణ మహామంత్ర జపం చేస్తూ ఉన్నారు. ఈ విధంగా మనకి 2 సంవత్సరాల నుంచి కార్యక్రమం జరుగుతుంది. మిగతా వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని భగవద్గీత నేర్చుకుంటారని, అలాగే భాగవతం నేర్చుకుంటారని ఆశిస్తున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.